Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చాము పండగ అనేసి. ఇంకా ఊర్లో అంతా పండుగ చేసుకున్న తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి 1 కిలోమీటర్లో చెరువు ఉందండి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు బయట అనమాట. ఆ చెరువు నిండితే గంగమ్మకు పూజ చేసి తేరు వదులుతారు. కానీ ఎప్పుడు 5 ఇయర్స్కి 3 ఇయర్స్కి అయితే ఎప్పుడు చెరువు నిండిపోయేది. కానీ ఈసారి లేట్ అనమాట. 12 సంవత్సరాల తర్వాత ఈ చెరువు అయితే నిండిందండి. 12 సంవత్సరాలు అయింది. గంగ ఇలా పూజలు చేసి తర్వాత తేరు వదిలి గంగమ్మకైతే ఇలా పూజ చేయడము. ఇంకైతే చెరువు నిండింది కదా అనేసి ఇంకైతే ఊరు చుట్టుపక్కల ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా ఒక చోటుకైతే ఇలా వచ్చారు. తేరైతే వదులుతున్నారు. మా అమ్మ అయితే మా భవిష్యాన్ని ఎత్తుకుని ఆడిస్తుంది బెలూన్ తీసుకుని. తర్వాత మా భవిష్య చూడండి అందరినీ అబ్జర్వ్ చేస్తుంది. ఇంక పిల్లోళ్ళు అంటేనే అబ్జర్వ్ చేయడం కదా. ఇంకైతే మా అమ్మ అయితే మా చిన్నప్పటి నుండి ఇలా అయితే తేరు వదులుతాము, చెరువు నిండితే ఇలా జాతర చేస్తామనేసి మా అమ్మ మా అమ్మమ్మ అయితే మా హస్బెండ్కి అయితే చెప్తున్నారు. మా హస్బెండ్ అయితే ఫస్ట్ టైం అండి ఈ తేరు చూడడము, ఇంకా గంగ జాతర చూడడము, గంగమ్మకు పూజ చేయడము ఈ చెరువులో అయితే. మా మ్యారేజ్ అయిన తర్వాత నేనైతే చిన్నప్పటి నుండి ఒక 4-5 టైమ్స్ అయితే చూసేసాను. ఇక్కడ చూడండి లాస్ట్లో తేరు వదులుతారు. ఈ తేరులో అయితే జనాలు ఎవరు ఉండరు. గంగమ్మకి అయితే పూజ చేసేసి గంగమ్మ దేవుణ్ణి నమ్ముకొని ఇలా తేరు వదిలితే ఆ తేరు అయితే ముందరకు వస్తుందన్నమాట. ఈ లాస్ట్ నుంచి ఇంకా అయితే నేరుగా వచ్చేసింది ముందరికైతే. ఇలా అయితే చూడండి రష్ ఎంతమంది ఉన్నారు. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీ సైడ్ కూడా ఇలా చేస్తారా? లైక్.